తిరుపతిలో నిన్న జరిగిన సంఘటన ప్రతి ఒక్కరికి బాధాకరంగా ఉంది ఏ ఒక్కరు కూడా భగవంతుని వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం చేసుకోవాలి దేవుని చేసుకుంటే పుణ్యం కలుగుతుంది పాపాలన్నీ పోతని ఆశతో అందరూ కూడా పోవడం జరిగింది కానీ అనుకోని సంఘటన తిరుపతిలో శ్రీవారి సన్నిధిలో జరగడం ఆ కార్యక్రమం జరిగిందంటే అందరికీ బాధగా ఉంటుంది అయితే అధికారులు కానీ ఎవరైనా సరే పద్ధతి ప్రకారం ఏదైనా సరే అక్కడ పాటించాలి జనం ఎక్కువ వస్తారు ఎందుకంటే చాలామంది తిరుమల తిరుపతి దేవస్థానానికి దేవుని దర్శనం చేసుకొనికే విపరీతంగా ఇప్పుడు లక్షల్లో వస్తున్నారు వైకుంఠ ఏకాదశి రోజు ప్రత్యేకంగా ఎక్కువ వస్తారు దానికి తగ్గట్టుగా ముందు చూపు జాగ్రత్త తగ్గకుండా ఆన్లైన్లో కూడా టికెట్ ఇచ్చింటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అయినా ఈ సంఘటన జరగడం ఒకేసారి గేట్ తెరచడం వల్ల అందరూ వెళ్ళిపోయి ఒకటి ఒకరి మీద ఒకటి మరి తొక్కిస్తాడ జరిగింది ఈ తొక్కిస్తాడలో ప్రతి ఒక్కరి బాధ్యత ఉండొచ్చు కానీ ఏ ఒక్కరు కూడా బాధ్యత ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే హుఠాహుటిన తిరుపతికి పోయి జరిగిన సంఘటనతో తెలుసుకొని క్లుప్తంగా వాళ్ళ దగ్గరికి ఆ బాధ్యతల వాళ్ళ హాస్పిటల్పై పలకరించి వాళ్ళకి ధైర్యం చెప్పి చనిపోయిన కుటుంబాలకు ఎక్స్రే ఎక్స్ దగ్గర ఇరవై ఐదు లక్షలు ప్రకటించి ఆసుపత్రిలో దెబ్బలు తిన్న వాళ్ళకు లక్షల రూపాయలు కానీ మూడు ఉంటే మూడు లక్షలు కొంతమంది ప్రకటించి వాళ్ళను కాపాడేటటువంటి మహానుభావు చంద్రబాబు నాయుడు మంచి ఒక కార్యక్రమం జరిగినప్పుడు బాధ అనుకోకుండా జరిగినప్పుడు దానికి ప్రతి ఒక్కరు కూడా ఏ ప్రతిపక్ష పార్టీ అయినా సరే ఎవరైనా సరే ఒయ్యో ఇట్లా జరిగిందే ముఖ్యమంత్రి గారు ఇక్కడ చొరవ తీసుకొని వెంటనే వాళ్ళ బాధ్యతలు రచించండి వాళ్ళ కాపాడండి ఏ విధంగా చర్యలు తీసుకోవాలంటే సలహా ఇవ్వాలి కానీ రాజకీయం చేయాలని చెప్పేసి దుర్మార్గంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి ఒక పేపర్లో చెప్పాడు అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్ప పర్యటన వల్ల పోలీసు అంతా అక్కడ ఉన్నది ఇక్కడ అందుకే దెబ్బ అది కుప్ప పర్యటన ఎప్పుడు ఇక్కడ జరిగింది ఎక్కడ తెలుసుకోబోయే కళ్ళు కళ్ళు నీ నీ నెత్తి నెక్కినాయి నీకు బుర్ర లేదు నీకు తెలియకుండా మాట్లాడుతున్నావు ఎక్కడ జరిగినా సంఘటనలు ప్రధానమంత్రి వచ్చిన ముఖ్యమంత్రి వచ్చినా కేంద్ర మంత్రులు వచ్చినా ఎక్కడ సంబంధించి అక్కడ పోలీసు యంత్రాంగం భద్రతగా వాళ్లకు ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది కుప్పం ఎక్కడ కుప్పం జరిగింది దీనికి సంబంధం ముడి రాజకీయాలు మాట్లాడద్దు చనిపోయిన కుటుంబాలకు యావత్ చంద్రబాబు నాయుడు సొలక తీసుకొని ఇమ్మీడియట్గా మళ్ళీ లేట్ చేయకుండా అన్ని పర్యటన ఎక్కడెక్కడ ఉండదు అన్ని లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎక్కడెక్కడ వాళ్ళ టూర్లో ఉండే అన్ని పని చేసుకొని ఆ రోజు ఆ సంఘటన జరిగే దానికి బాధతో అందరు కూడా ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పడం జరిగింది ఈ సంఘటన జరిగినందుకు జగన్మోహన్ రెడ్డి నీకు బుద్ధి జ్ఞానం అనేది ఉండి ఇవాళ చంద్రబాబు నాయుడు ఇవాళ చాలామందికి ప్రభుత్వం తరఫున వాళ్ళకు కుటుంబాల కాపాడిన సంగతి వాళ్ళకు కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకుంటున్నాడో తెలియజేశారు చెప్పడం జరిగింది ప్రశ్నలో ఇవాళ నీవు అడుగుతున్నా ఇంత బా ఇంత చెప్తున్నా నీవు కేవలం పబ్లిసిటీ కోసము నీవు వాళ్ళని పలకరించడానికి అక్కడ ఏదో గెలివిడీ చేయాలని చెప్పేసి ఏదో రెచ్చగొట్టాలని చెప్పేసి రావడం జరిగినంత వస్తున్నావు తప్ప నీవు కేవలం రాజకీయ దురుద్దేశంతో వస్తున్నావు అందుకే నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నీ జేబులు నువ్వు నువ్వు లక్షల కోట్ల రూపాయలు దోచుకుంద డబ్బులు ప్రజల సొమ్ము దోచుకున్న దుర్మార్గుడు నువ్వు ఆ డబ్బులు లక్షల కోట్లలో ఎందుకు ఇలా ఒక యాభై లక్షల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వలేవు ఇస్తే నీ బాధ ఏంటి అది చెప్పవు కానీ దుర్మార్గంగా మాట్లాడుతున్నావు ఏడు కోటలవాన్ని మీ తండ్రి మూడు ఉండాలన్నాడు అన్నాడు ఇలా అప్పి అవి అబ్బపిత చేసి నీవు అధికారము ఐదు సంవత్సరాలు తిరుమల తిరుపతి దేవస్థాన అపవిత్రం చేసిన దుర్మార్గము ముఖ్యమంత్రిగా పనిచేసావు నీకు నీ వాయి అన్న చంద్రబాబు నాయుడు పైన మాట్లాడేది చంద్రబాబు నాయుడు పేరు తనికని హెలవి లేదు నీకు అసలు మైండ్ కలవయింది ఏం మాట్లాడుతున్నావు అర్థం కావడం లేదు అందరికీ తప్పు పడుతున్నావు ఈ తప్పులు ఈ దీంట్లో చంద్రబాబు నాయుడు తీసుకున్న పాత్ర చాలా నిజమైన పాత్ర ఆయన చేసిన కష్టం ఫలితం పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు అయ్యా నీకే తెలుసు ఇద్దరు పోతున్నావు బెంగళూరు ప్యాలెస్ కొత్త జల్సాలు చేస్తున్నావు నీవు చంద్రబాబును విమర్శిస్తావా ఇప్పటికైనా జాగ్రత్త చెప్తున్నా నిజాన్ని తెలుసుకొని మాట్లాడు కొందరు పక్కన నీకు చెంచాలు ఉన్నారు ఆ చెంచాలు కూడా చెప్తున్నా నోరు పారేసుకోవద్దండి నోరు కట్టేసుకో కట్టేసుకోండి అంతేగాని దెబ్బతిన్నటువంటి ఆ యొక్క ఇక్కడ యాత్రికులకు చనిపోయిన యాత్రికులు ఏ విధంగా కాపాడాలి ఏ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి సూచర్యలు ఏంటి అంటే రాజకీయం చేస్తావా సిగ్గు లేదా మీకు ఐదు సంవత్సరాలు తిరుపతిని నాగవారు నాశనం చేశారు డబ్బులు దోషకు తిన్నారు అవన్నీ మీదంతా లెక్కలు తీసి బయట పెడతారని భయంతో ఈరోజు అక్కస్తో కక్కస్ డ్రామాలు అంటారా సుబ్బారెడ్డి ఏ విధంగా దెబ్బ తిన్న దెబ్బలు తెలుసు కరుణా ఎంత దోస్తున్న తెలుసు ప్రజలకు దుర్మార్గకంగా నువ్వు పరిపాలన చేశావు ఆ పరిపాలన జరిగిన అవకతవకలు ఒకలన్నీ బయటకు తీసాక సిద్ధంగా ఉంది ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి ఒకటే చెప్పారు ఈ సంఘటన ఎలా జరిగిందో ఎందుకు జరిగింది కూడా దీనిపైన ప్రత్యేకంగా ఎంక్వైరీ కూడా చేయడం జరుగుతుంది చెప్పడం జరిగింది నీవు కాదు మాకు ముఖ్యమైన సలహాలు ఇచ్చావు మొగోడు కాదు నువ్వు నీవు ఇలా ప్రజల ద్రోపి ప్రజాద్రోపి సర్వనాశం చేసావు తిరుమల తిరుపతి పవిత్ర అపవిత్రం చేశావు నీవాళ్ళు చంద్రబాబు మాట్లాడేది అందుకని ప్రజలందరూ తెలుసుకోండి ఈ చంద్రబా చంద్రబాబు నాయుడు దైవం మనకు ఉండాలి ఇలా అందుకనే భగవంతుడు ఆ రోజు బాంబు బ్లాకింగ్ జరిగితే చంద్రబాబున బతికిచ్చాడు భగవంతుడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మొద్దండి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇందుకు తిరగండి జగన్మోహన్ రెడ్డి వచ్చి తీయండి దుర్మార్గుడు ఈ రాష్ట్రాన్ని వచ్చిన దుర్మార్గుడు కాబట్టి ఇటువంటి దుర్మార్గుడు ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నారా ఈ రాష్ట్రంలో ఉండని కూడా తని కొట్టాడని తెలియజేస్తున్నాను